మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు తెలియచేస్తున్నాం. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు, దైవాశీర్వాదాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రభు బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. ప్రభు యొక్క మహోన్నతమైన భాగ్యాన్ని బట్టి మీ అందరి కొరకు మేము నిత్యము కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ దేవాతి దేవుడు నిశ్చయముగా మీ అందరి జీవితాల్లో కూడా మరిన్ని బలమైన, ఉన్నతమైన, అద్భుతమైన కార్యాలు జరిగించాలని, ఆయన సన్నిధానంలో మీరు మరింత నూతనమైన ఆశీర్వాదంలోనికి వెళ్ళుచు, పరలోక రాజ్యానికి సిద్ధపడుచు, దేవుని యొక్క బిడ్డలుగా మరి యొక్క రూపాంతరము చెంది ప్రభు యొక్క రెండవ రాకడలో ఎత్తబడే సంఘంలో ఉండాలని మేము నిరంతరం మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభువులో మరింతగా వర్ధిల్లాలి, ప్రభువులో మరింతగా స్థిరపడాలి. మరి దేవుని యొక్క మరి ప్రభు వాగ్దానం చేసిన మేలులు, దీవెనలు అన్నీ కూడా మీరు పొందుకోవాలని మీ అందరి కొరకు మేము మరి యొక్క నలభై దినముల ఉపవాస ప్రార్థనలు మా సంఘంలో చేస్తూ ఉన్నాము. మీ యొక్క సమస్యలను మాకు పంపిస్తూ ఉన్నారు చాలామంది. వారి కొరకు మేము భారంతో ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క నలభై దినాల్లో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నారు. రాబోచున్నటువంటి పునరుత్థాన పండుగలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రభువు తన బలమైన సాక్షులుగా ప్రభు నిలబెట్టబోతూ ఉన్నారు. మేమును, మా సంఘ బిడ్డలను, మా కుటుంబ సభ్యులను మీ కొరకు భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. వీక్షించుచున్న మీ అందరికీ కూడా ఆ ప్రభు అయిన యేసయ్య నిశ్చయముగా మీరు అడుగుచున్న వేళ ప్రభు దయచేయబోతూ ఉన్నారు. కనుక మీరు మరింత విశ్వాసం కలిగి ఉండండి, నమ్మకం కలిగి ఉండండి, ప్రభు వైపు ఎదురు చూడండి. ఆ ప్రభువుకి అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆ ప్రభువు సమస్తము చేయగలవాడు. దేవుని బిడ్డలారా, మరి నేటి యొక్క సమయంలో మరి ఈ యొక్క మరి యొక్క కార్యక్రమంలో మనం నేర్చుకోవాల్సినటువంటి అనేకమైన సత్యాలను గురించి దేవాతి దేవుడు నా హృదయంలో వేటినైతే ఉంచి ఉన్నారో అవన్నీ మీకు తెలియచేయాలని ఆశపడుచూ ఉన్నాను. ప్రభు బిడ్డలారా, మరి అంత్యకాల దినాల్లో, అపాయకర దినాల్లో మనం ఉండి ఉన్నాము. మరి ఎటువైపు చూస్తున్న క్రైస్తవులపై భయంకరమైన దాడులు మనం చూస్తూ ఉన్నాము. భయానకమైన పరిస్థితులు మనం వింటూ ఉన్నాం. దేని బిడ్డలారా, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి మరణించారు. వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియచేస్తూ ఉన్నాను. వారి సంఘాలకు, వారి కుటుంబాలను బట్టి ప్రభు సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మరి ఇలాంటి యొక్క పరిస్థితులు, మరి ఇది అనుమానాస్పదమైనటువంటి మృతిగా ఉండి ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితులు ఏ సేవకుడికి రాకూడదు, క్రైస్తవుల యొక్క జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వకూడదని మనం నిత్యము కూడా ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉన్నాము. మరి దాని వెనకాల దాగి ఉన్నటువంటి మర్మాలు ఏమిటో మనకు సరిగా ఇంకా తెలియదు. కానీ అంతయు కూడా ప్రభువు చిత్తములో ప్రభువు సమస్తము చూచుచున్నవారై ఉన్నారు. ఇలాంటి భయానకమైన కాలంలో మనము దేవుని వాక్యాన్ని బట్టి మరి ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాలి? ఈ యొక్క భయంకరమైనటువంటి దాడులను బట్టి, లేకపోతే హింసలను బట్టి, మరి యొక్క భయంకరమైనటువంటి వ్యతిరేకతలను బట్టి మనం ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాలి, ఏ విధంగా మనము ప్రభు యొక్క నామములో సిద్ధపడి మరి యొక్క సమస్యలను మనం అధిరోహించాలి, ప్రభు యొక్క రాకడ కొరకు ఎలా సిద్ధపడాలని కొన్ని విషయాల్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా రండి. మరి యేసు క్రీస్తు ప్రభుల వారు మనకు కొన్ని మాదిరి ఇచ్చి ఉన్నారు. వారిని అనుసరించినటువంటి అపోస్తులుడైనటువంటి పౌలు రోమియ సంఘానికి రాస్తూ పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో వ్రాసినటువంటి మాటలు మనం ఈ సమయంలో చదువుదాం. దేని బిడ్డలారా, హింసించు వారిని దీవించుడి, మిమ్మును హింసించిన వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. ఈ యొక్క సమయంలో నీ పాద సన్నిధిలో వచ్చి ఉన్నాం ప్రభువా. ఇది అంత్యకాల దినములు, అపాయకర దినములని తండ్రి, దినములు చెడ్డవని కూడా నీ వాక్యము ప్రకటిస్తూ ఉంది. అలాంటి దినాల్లో క్రైస్తవులైన నీ బిడ్డలు ఒక భయాందోళన కలిగిన ప్రభు జీవిస్తున్నటువంటి కాలంలో తండ్రి, నీ ప్రజలైన వారందరితో కూడా ఈ అల్పుడనైన నన్ను మరుగుపరుచుకుని నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానములను మీరే అందించమని, నీ బిడ్డలను ఆత్మీయంగాను నైనా వారి యొక్క శారీరకముగాను అన్ని విధాలుగా కూడా వారిని మీరు సిద్ధపరచమని, ఈ వాక్యమైన దేవా నీ వాక్య సత్యములతో నీ బిడ్డలతో మీరు మాట్లాడి నీ బిడ్డలను ధైర్యపరచి విశ్వాసంతో నింపమని తండ్రి. ఈ యొక్క భయానకమైన కాలంలో కూడా వారి విశ్వాసాన్ని కోల్పోకుండా అయినా తండ్రి నా ప్రభు శ్రమల వైపు శోధనల వైపు చూడకుండా నా ప్రభు విశ్వాసమునకు కర్తయుద్ధాన్ని కొనసాగించు వారైనా యేసు వైపు చూచుచు మా యాత్రను కొనసాగించడానికి నీ బిడ్డలకు మీరే కృపదాయిత్యమని వాక్య సత్యముల ద్వారాగా నీ బిడ్డలతో మాట్లాడి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండు దేవుని బిడ్డలారా, మరి ఒకసారి మరి యొక్క సమయంలో మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మనం చూస్తూ ఉన్నాము, మరి యొక్క అపోస్తులుడైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాట, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. అనగా దేవుని బిడ్డలారా, ఈ యొక్క కాలంలో ఎదురవుతున్న ఈ భయానకమైన హింసాత్మకమైనటువంటి పనులలో, దాడులలో, సువార్త చేద్దామని వెళితే దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా కూడా దేవుని పని చేద్దామనుకుంటే వ్యతిరేకతలు ఎదురవుతూ ఉన్నాయి. మరి ఇది యొక్క హిందూ దేశమనియు, లేకపోతే ఇక్కడ ఈ యొక్క దేశంలో మరి యొక్క ఇతర మతాలని మరి ప్రచారాలని అడ్డుకుంటూ భయంకరమైనటువంటి పరిస్థితులు మనం ఎదురు చూస్తూ ఉన్నాం దేని బిడ్డలారా. కానీ ఇలాంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే తెలియపరిచి ఉన్నారు. అలాగుననే ఆ యొక్క ప్రభుల వారిని ఈ లోకం హింసించింది, దూషించింది, భయంకరమైన హింసలకు గురి చేసింది. అలాగుననే తన శిష్యులైనటువంటి పన్నెండు మందిని కూడా మరి యొక్క సమయంలో వారిని భయంకరంగా హింసించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే అనుభవపూర్వకంగా అపోస్తులుడైన పౌలు గారు కూడా ఇదే మాటను తెలియచేస్తూ ఉన్నారు. కనుక హింసించు వారిని దీవించుడి, దీవించాలి, మనం వారి కొరకు ప్రార్థించాలి. వారి యొక్క మరి జీవితాల్లో ఉండినటువంటి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒక క్షమాపణ హృదయాన్ని ప్రభువు మనకి ఇచ్చి ఉన్నారు దేని బిడ్డలారా. కాబట్టి మరి యొక్క మరి ప్రవీణ్ గారి యొక్క సతీమణి కూడా అదే పని చేసి ఉన్నారు. మరి ఆ యొక్క మరి పరిస్థితి, ఆ మరణానికి కారణం ఎవరైనా కావచ్చు, మరి ఏ పరిస్థితుల వల్ల ఏ విధంగా అయినా జరిగి ఉండొచ్చు. కానీ ఏ విధంగా చేత జరిగినా కూడా నేను వారిని క్షమిస్తున్నాను, వారిని దీవిస్తున్నానని చెప్పి మాట్లాడినటువంటి ఆ మాటలు మనకెంతో ఆదర్శమైనటువంటివి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన సిలువలో మాట్లాడినటువంటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుడి. ఈ రోజున భావోద్వేగానికి గురై అనేక మంది సేవకులు అదుపు తప్పి వారు తన నోటికొచ్చినట్లుగా మాట్లాడడం అనేటువంటిది కూడా దైవానుసారమైనది, వాక్యానుసారమైనది కాదు అని నేను ఎంతగానో భావిస్తూ ఉన్నాను. ఎందుకనగా దేవుని బిడ్డలారా, మనము ఒక పది మాటలంటే ఎదుటివాడు ఒక మరి ఇంకా ఇంకొక పది మాటలు ఎక్స్ట్రా మాట్లాడతారు. కనుక ఇలా వాగ్వాదాలు మనం చేసుకోవడం కంటే కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ప్రభు సన్నిధిలో వారి కొరకు మనము విశ్వాసంతో వారి మారు మనస్సు కొరకు మనం ప్రయాసపడినప్పుడు దేని బిడ్డలారా, ఆ ప్రభు అయిన యేసయ్య వారి జీవితాల్లో గొప్ప మార్పును తీసుకొస్తారండి. కాబట్టి మదర్ తెరీసా మన దేశానికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించి, ఎన్నో కష్టాలు అనుభవించి ఆయన ఆమె సువార్త చేశారు. అనేక మందికి ఆదర్శవంతమైన తల్లిగా వారు నిలిచి ఉన్నారు దేని బిడ్డలారా. వారు కూడా తన యొక్క బిడ్డలకు ఆహారము కావాలని చెప్పి ఒక మరి కోటీశ్వరుడైన వాని ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా మరి ఈ యొక్క బిడ్డలను పోషించడానికి ఏమైనా సహాయం చేయండి అయ్యా అని చేతులు చాసినప్పుడు ఆ ధనవంతుడు చేతుల్లో ఉమ్మి వేస్తాడండి. ఉమ్ము వేసినప్పుడు ఆ ఉమ్మిని తీసుకొని ఇలా గుండెల దగ్గర పెట్టుకుని ఆమె అంటుంది, అయ్యా ఇది నా బిడ్డల కోసం ఇచ్చారు, అయితే నా కోసం ఏదైనా ఇస్తారా అని అడిగింది. అయితే ఆ మరి కఠినమైనటువంటి ఆ ధనవంతుని హృదయం మార్పు చెంది తన యావదాస్తిని కూడా తన యావదాస్తిని కూడా ఈ యొక్క మదర్ తెరీసా ఫౌండేషన్కి ఆయన రాసి ఇచ్చేశారు. ఆమేన్, హల్లెలూయా. అనగా దేని బట్టి మనం కక్ష సాధింపు చేత ఈ భారతదేశాన్ని మనం రక్షించలేము, కానీ మనం క్షమాపణ హృదయముతో మరి ప్రేమించే హృదయముతో నిశ్చయముగా మనము మన దేశాన్ని రక్షించుకోగలము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ దేశం మీద అధికారం కోసం మనము ప్రాకులాడటం లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి ధనధాన్యాల కోసం మనం ప్రాకులాడట్లేదు. వారి యొక్క ఆత్మలను రక్షించి పరలోక రాజ్యానికి చేర్పించాలనేది మన యొక్క ధ్యేయమైనది. ఆ విషయంలో మరి ప్రభుల వారు మనకి ఏం బోధించారో చూద్దాం దేని బిడ్డలారా. లూకా సువార్త పదివ అధ్యాయం మూడవ వచనంలోకి వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే చెప్పారు, మీరు ఎలాంటి పరిస్థితుల్లో సేవ చేయవలసి వస్తుందో ఇక్కడ మాట్లాడారు. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్ములను పంపుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే మరి బయలుపరిచినటువంటి మాట. మీరు వెళుచూ ఉన్నారే, మీరు ఎవరి దగ్గరికి వెళుతారో తెలుసా? గొర్రె పిల్లల దగ్గరికి, లేకపోతే ఒక మంచి సాధువు అయినటువంటి వ్యక్తుల దగ్గరికి కాదు. మీరు వెళుతున్నటువంటిది తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలాగా పంపిస్తారు. ఒక గొర్రె పిల్ల తోడేళ్ల మధ్యలో ఎట్లా ఉండనిస్తాయండి? అవి అవి పీక్కొని మొక్కలు మొక్కలు చేసుకొని తినేస్తాయి. కానీ దేవుని మహిమ తోడుగా ఉన్నప్పుడు ఆ గొర్రె పిల్లలకి ఏ హాని జరగకుండా ఆ ప్రభు అయిన యేసయ్య కాపాడుతూ ఉంటున్నారు. కానీ ఆ యొక్క ఉగ్రతకు, ఆ యొక్క తాపానికి ఎవరో ఒకరు బలి అవుతూనే ఉంటారు దేని బిడ్డలారా. అయినను కూడా మనం భయపడాల్సిన పని లేదు. ఇన్ని జంతు జీవరాశులు ఉన్నాయి అడవుల్లో, అన్ని క్రూర మృగాలు ఉన్నాయి. కానీ అన్ని తప్పించుకొని కాపాడుకుంటూ, వాటిని వాళ్ళని కాపాడుకుంటూ, వాటి బిడ్డలను కాపాడుకుంటూ, వాటి జాతిని, వాటి సంతానాన్ని మరి వృద్ధి చేసుకుంటూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. అలాగనే మనం ప్రభువు మీద ఆనుకొని ఉన్నాం కనుక తోడేళ్ల మధ్య నివసిస్తున్న ఆ ప్రభువుని యేసయ్య మనకు తోడుగా ఉన్నప్పుడు ఆ ప్రభు మనల్ని నడిపిస్తారు. అదే యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఒక చాట చెప్తూ ఉంటారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలోకి వెళ్ళినట్లయితే, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అపోస్తులుడైన పౌలైతే దీవించుడి అని చెప్పారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారే నేరుగా చెప్తున్నది ఏంటంటే, మీ శత్రువులను ప్రేమించుడి, అలాగనే హింసించు వారి కొరకు మరి ఇంకా ప్రార్థన చేయుడి. ప్రేమించడం ఒక వంతు అయితే, మరి అలాగే దీవించడం ఒక వంతు ఒక వంతు అయితే, ఇక వారి కొరకు మనం ఇంకా ప్రార్థన చేయటం అనేది ఇంకా తగ్గింపులోనికి వస్తూ ఉందండి. అనగా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు ప్రేమ మార్గాన్ని మనకు బోధించారు. కానీ హింసాత్మకమైన ధోరణులు కానీ, దాడులు కానీ, వ్యతిరేకతలు కానీ, హింసను కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఎప్పుడూ కూడా అంగీకరించలేదండి, అనుమతించలేదండి. మనము ఇలాంటి కాలంలో చాలా సమన్వయం పాటించాలి. అందరూ కూడా ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. మన ఉద్రేకతలతో మనం ఏమీ సాధించలేము దేవుని బిడ్డలారా. మన ప్రేమతో ఏదైనా సాధించగలుగుతాం. కనుక ఈయనేమంటున్నారంటే ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. అదే మనము కోరుకోవాల్సింది. మహాత్మా గాంధీ భారతదేశానికి ఎట్లా మరి ఆయన స్వతంత్రాన్ని తీసుకొచ్చారు దేని బిడ్డలారా? మరి ఆయన సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ కానీ, లేకపోతే అల్లూరి సీతారామరాజు కానీ, వీళ్ళందరూ కూడా హింసాత్మకమైన ధోరణిలో వారు దాడులు చేశారు. కానీ మహాత్మా గాంధీ గమనించింది ఏంటంటే, వీరు ఎంత దాడు చేసినా కూడా వారు వెళ్ళేవాళ్ళు కాదు. కానీ మనం స్వాతంత్రం సంపాదించాలంటే దేవుని వాక్యం చెప్పింది, మరి సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని కొండ మీద చేసిన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రసంగానికి ప్రభావితమై మరి యొక్క బ్రిటిష్ వారు క్రిస్టియన్స్ కాబట్టి వారు దేనికి లోబడతారంటే, ఒక మనిషి ఎప్పుడైతే వారికి లొంగిపోతూ ఉంటాడో, మరి కొట్టే కొలది కూడా ఒక ఒక పాము చచ్చిపోయింది అనుకోండి, ఆ చచ్చిపోయిన పాముని ఇంకెంత అలా కొడతారు. అలాగే మనం కూడా ఇక మరి తగ్గించుకొని ఉండిపోతే వాళ్ళే విసుగు చెంది పారిపోతారనేటువంటి ఉద్దేశంతో ఆయన సత్యాగ్రహాలు చేయించారు. మరి అలాగే సహాయ నిరాకరణ ఉద్యమాలు చేయించారు. మరి అదేవిధంగా ఆయన సామరస్యమైనటువంటి మార్గంలో ఆయన మరి ఈ ఈ యొక్క మరి దా మరి మా యొక్క స్వాతంత్రోద్యమం నడిపించడం వల్ల మరి ఈ రోజున మనము స్వతంత్రతను సంపాదించుకున్నాం. కనుక వారు సాత్వికాన్ని ప్రకటించారు. మరి ఆ విధంగా ఆయన చేసినటువంటి ఆయన ఉద్యమాలన్నీ కూడా శాంతియుతమైన మార్గంలో, ఉప్పు సత్యాగ్రహం కానీ ఇవన్నీ కూడా ఒక మంచి శాంతియుతమైన మార్గంలో నడిచిని దాని ద్వారా స్వతంత్రం సంపాదించారు. క్రైస్తవులు కూడా ప్రభు వాక్యాన్ని బట్టి మనం వెళదామండి, ప్రార్థన చేద్దాం. మన విశ్వాసంతో కన్నీరుతో మీరు సంఘాల్లో ప్రార్థన చేయండి. అనేకమైన ప్రాంతాల్లో, మన ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంది చాలా వరకు. అక్కడక్కడ కొంతమంది చీడ పురుగులు వంటి వాళ్ళు, ప్రతి మతంలో కూడా కొన్ని చీడ పురుగులు ఉంటాయి. వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళని చెప్పట్లేదు, ప్రతి మతంలో ఉన్నాయండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఈ విద్వేషాలకు మరి రెచ్చగొట్టి వాళ్ళు చేస్తూ కొన్ని ప్రాంతాలు వస్తూ ఉంది. కొన్ని ప్రాంతాలు అయితే ఇంక అస్సలు వారికి సమాధానం లేదండి. ఎందుకంటే ఇటు మొన్నటిదాకా మణిపూర్లో అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం దేని బిడ్డలారా. అదేవిధంగా మరి కొన్నటి ప్రాంతంలో మరి యొక్క వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని కొన్ని భయంకరమైనటువంటి దాడులు చేయటానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులన్నిటి మధ్యలో కూడా మనం చాలా జాగ్రత్త వహించాలి. మనం చాలా సహనం కలిగి మరి ముందుకు వెళ్ళాలండి దేవుని బిడ్డలారా. అదేవిధంగా దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. మరి దేవాతి దేవుడు రెండు తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా మరి ఇక్కడ రాయబడిన మాట మనం చూద్దాం. మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ శ్రమలు పడుతున్నామండి, మరి వారిని దీవించమంటున్నారు, వారి కొరకు ప్రార్థన చేయమంటున్నారు, వారిని ఆశీర్వదించమంటున్నారు, మాకు ఎప్పుడూ సమాధానం అని మీరు అడగొచ్చు. కానీ దేవుని వాక్యం చెప్తూ ఉంది, శ్రమలు తప్పవు కానీ శ్రమలు పరచు వారికి తిరిగి మరలా యేసు క్రీస్తు ప్రభుల వారే, లేకపోతే దేవాతి దేవుడే ఒక శిక్షను వారికి పంపించబోతూ ఉన్నాడు. వారికి శ్రమలు రాబోతూ ఉన్నాయి, వారికి శ్రమలు విస్తరించబోతూ ఉన్నాయి. కానీ మనకైతే విశ్రాంతి దొరకబోతూ ఉంది, సమాధానం దొరకబోతూ ఉంది. అలాంటి గొప్ప వాగ్దానాలు మన తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు దేవుని బిడ్డలారా. కనుక మనము అట్టి విశ్రాంతి కొరకు ఎదురు చూడాలి, ప్రభు ఇచ్చేటువంటి ఆ సమాధానం కొరకు ఎదురు చూడాలి. కానీ మనము ఏదో పోరాడి, మనము ఏదో మరి ద్వేషాలకు వెళ్ళి, మరి కొట్లాట్లకు వెళ్ళి మనం ఏమీ కూడా సాధించలేమండి. మరటి రీతిగా మనం ఇంకా చదివినట్లయితే దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యముల గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలకు వెళ్తే మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఈ యొక్క సమయంలో మరి యొక్క సౌలును పౌలుగా మార్చినటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే సంఘం ఎంతగానో అప్పటికే హింసించబడుతూ ఉంది, వారెంతో భారంతో ప్రార్థిస్తూ ఉన్నారు. వారి ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఇక్కడ ఒక అద్భుతమైన కార్యాన్ని చేశారు. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నే నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడుగుగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ఆమేన్. మరి ఇక్కడ మరి యొక్క దమస్కు మార్గములో మరి సౌలు అనబడినటువంటి యొక్క అధికారి, అంతకుముందే స్టెఫనును మరి చనిపోవటానికి కారకుడుగా సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇక్కడ మరి అతను మరి ఎంతో హింసకుడును, దోషకుడును, హానికరుడుగా ఉంటూ ఆ మార్గంలో ఉన్న వారినన్నీ పట్టుకొని మరి హింసించడానికి, చంపడానికి, మరి వారిని తీసుకొచ్చి చెరసాల్లో వేయటానికి తాకీదులు తీసుకొని మరి అతను ప్రయాణమై వెళుతూ ఉండగా దమస్కు మార్గంలో యేసు క్రీస్తు ప్రభు వారి అతనికి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైనటువంటి ఆ వెలుగులో, ఆ మహిమలో కింద పడిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే నేల మీద పడిన తరువాత ప్రభు స్వరం విన్నాడు, సౌలా సౌలా, నన్నేలా హింసించుచున్నావు, నీవు నన్నేలా హింసించుచున్నావు అని చెప్పి ఆయన అడప మరి మాట్లాడడం విన్ వింటూ ఉన్నామండి. ఆ సమయంలో ఆయన అంటాడు, ప్రభు ఎవరు నీవు, ప్రభువా ఎవరు నీవు అంటే ఆయన చెప్పారు, నీవు హింసించుచున్న యేసును అంటారు ఆయన. అంటే యేసును సౌలు హింసించారా? అవును దేవుని బిడ్డలారా, ఈ సంఘము ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, మనము ఆయన సంఘము, ఆయన శరీరమై ఉన్నది. ఎత్తబడబోతున్నటువంటి వధువు సంఘమై ఉన్నది. ఆయన శరీరమైనటువంటి ఆయన యొక్క సంఘాన్ని హింసిస్తే ఆ దెబ్బలు హింసలు ఎవరికి వెళ్తూ ఉన్నాయంటండి? యేసుక్రీస్తు ప్రభు వారిని వారు హింసించినట్టు, యేసుక్రీస్తు ప్రభు వారిని బాధించినట్టు. అందుకని ప్రభుల వారి యొక్క మహిమ వెలుగు అతన్ని తాకినప్పుడు అతను నేల మీద పడ్డాడు. మరి నీవు హింసించుచున్న యేసును నేనే అని చెప్పారండి. కానీ యేసయ్యను అతను హింసించలేదు, కానీ తన సంఘాన్ని హింసించడం వల్ల అది యేసయ్యని హింసించినట్టే. ఈ రోజున కూడా సంఘాన్ని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో, దేవుని బిడ్డలను ఎవరైతే హింసిస్తున్నారో వారందరూ నేరుగా యేసయ్యని హింసిస్తూ ఉన్నారు. కనుక యేసు క్రీస్తు ప్రభువారు అన్ని వేళలా చూస్తూ ఉండేవాడు కాదు. ఆయన ఏదో ఒక సమయంలో దర్శిస్తారు, ఏదో ఒక సమయంలో మరి వారిని మరి వారిని ఒక మరి సందర్శన చేసినప్పుడు వారు తప్పక మార్పు చెందుతారు. ఈ సందర్భంలో కూడా ఇలాంటి సౌలు యొక్క జీవితము పౌలుగా మార్చబడిన సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క సందర్భంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేస్తే ఈ రోజున అనేక మంది సౌలులు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వారందరి కొరకు మనం ప్రార్థన చేస్తే, కన్నీరు విడిచి మన సంఘాల్లో ప్రార్థన చేస్తే దేవాతి దేవుడు వాళ్ళందరినీ కూడా మరి ప్రభు ఎదుట మోకరించేలాగా మన చేయగలవాడు మన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఆ సౌలు ఆ విధముగా పడిపోయిన తరువాత అతని జీవితము ఎట్లా మారిపోయిందండి? మూడు దినముల వరకు తన కళ్ళు పొరలు కట్టి అతను ఏమైపోయాడంటండి? కంటి చూపు లేనివాడుగా మొత్తబడ్డాడు. నిద్ర లేదు, ఆహారం లేదు, ఏమీ లేదు. మూడు దినములు ఎంతో కఠినమైన బాధ అనుభవించాడు. తరువాత మరి అననీయ అతనికి ప్రార్థన చేయగా అతని పొరలు రాలిపోయిన తరువాత అతను కళ్ళు చూపు కలిగినటువంటి వాడే అతను ఏం చేశాడండి? మరి అనేక మందికి మరి ప్రార్థించేవాడుగాను, సువార్త ప్రకటించేవాడుగాను ఆయన మార్చబడ్డాడు. ఆ కంటి యొక్క సమస్య అతని జీవితాంతకాలం అతన్ని వేధిస్తూనే ఉండిందండి. కాబట్టి ఆ రోజుల్లో అతను ఆ కంటి నిండా కారుచున్న కన్నీళ్లను ఈ యొక్క కర్చీఫ్ తీసుకుని ఇలా తుడుచుకుంటూ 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 ఉంటా ఉండేవాడటండి. ఆ బాధ చూడలేక సంఘం వారు అన్నారంట, అయ్యా మీరు మా మా కళ్ళు మీకు తీసేస్తామయ్యా, మీరు మరి మా కళ్ళు పెట్టుకోండి అని కూడా చెప్పారట. కానీ మరి అట్లా ఏమొద్దు, ప్రభువారు ఆ ముళ్ళును నాకు ఉంచారు, ఆ ముళ్ళు కొరకు నేను అడిగాను కానీ నా కృప నీకు చాలని చెప్పారు కనుక ఆ ముళ్ళును నేను మరి ప్రభు యొద్దను తీయమని చెప్పలేదంటే, ఈ కన్నీళ్లు తొడవబడినటువంటి ఈ యొక్క చేతి గుడ్డను, ఈ యొక్క చేతి రుమాలను తీసుకెళ్ళి ఎవరైనా కానీ రోగగ్రస్తులు అన్నప్పుడు వాళ్ళ మీద పెడితే అక్కడ స్వస్థత జరిగేదండి. ఆమేన్, హల్లెలూయా. ఏ మరి కర్చీఫ్ కడితే ఆ కర్చీఫ్ కాదండి, కన్నీళ్లతో నింపబడినటువంటి ఆ కర్చీఫ్ స్వస్థత చేసిందండి. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఎవరు పడితే వాళ్ళ కర్చీఫ్లు పట్టుకెళ్ళి పెట్టడం వల్ల మనకు ప్రయోజనం లేదండి. అది మరి బాధ వారి కన్నీటి చేత నింపబడింది, ప్రభు శక్తి చేత నింపబడింది, ప్రార్థనా శక్తి చేత నింపబడింది. ప్రార్థనలోను విశ్వాసంలోను కలిగి ఉన్నటువంటి శక్తిని బట్టి మనము ముందుకు వెళ్ళాలి. కానీ దేవుని బిడ్డలారా, మరి ఇట్టి విధమైనటువంటి మరి ఎట్టి యొక్క పరిస్థితులు కూడా మనము ఈ లోక సంబంధంగా కూడా పోహలకు వెళ్ళడానికి వీల్లేదు. అలాంటి మరి సౌలును పౌలుగా మార్చడమే కాకుండా ఆయన్ని ఎంతవరకు తీసుకొచ్చారండి ప్రభుల వారు? ఆయనతో మాట్లాడుతున్నారు. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనం చదివినట్లయితే, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్ని జనుల ఎదుట రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో నేను అతనికి చూపుదునని అతనితో చెప్పాను. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ ఎట్లాంటిది అంటే, ఆయన హింసించే వారిని ఆయన ప్రేమిస్తాడైనా తన బిడ్డగా మార్చుకుంటాడు, తన పనిలో నిలబెట్టుకుంటాడు. అంతేకాకుండా అత ఆయన పొందిన శ్రమలలో మనలను పాలిభాగస్తులు చేస్తున్నాడు. ఇక్కడ మరి పౌలును కూడా ఏమంటున్నాడు? నా కొరకు ఇతడు మరి అనేకమైన శ్రమలను అనుభవిస్తాడు, ఏర్పరచుకునే సాధనమైంటాడు, నా నామమును భరిస్తాడు, నా కొరకు ఎన్నో శ్రమలు అనుభవిస్తాడు అని చెప్పి ఇతని కొరకు ముందుగానే ప్రభులు వారు చెప్పారండి. ఈ రోజున దేవుని బిడ్డలారా, మనము చాలామంది హింసకులు, దోషకులు, వ్యతిరేకులు వస్తూ ఉన్నారని మీరేమీ భయపడవద్దండి. ప్రార్థన మాత్రం చేయండి, వారిని క్షమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. వారి యొక్క మరి పరిస్థితులను బట్టి మనము ప్రార్థన చేసినప్పుడు ఆ దేవాతి దేవుడు నిశ్చయముగా వారి యొక్క జీవితాల్లో మరి గొప్ప క్షమాపణ ఇస్తాడు, గొప్ప మార్పు ఇస్తాడు, గొప్ప విడుదల ఇస్తారు దేని బిడ్డలారా. ఆ రీతిగా వారిని రక్షించిన తరువాత వారు ప్రభువుకి సాధనాలుగా మారిపోతారు. వారు ప్రభువు యొక్క పని చేసేటువంటి మరి దేవుని బిడ్డలుగా మారిపోతారు దేని బిడ్డలారా. అలనాడు మరి ధారాసింగ్ అనబడినటువంటి వ్యక్తిని కూడా మరి యొక్క తల్లి క్షమించింది దేని బిడ్డలారా. అలా క్షమించడం వల్ల దేని బిడ్డలారా అతని యొక్క మరి జీవితం కూడా ప్రభువుకి సమర్పించుకొని ప్రభు బిడ్డగా అతను మార్చబడి ఉన్నాడు దేని బిడ్డలారా. ఒరిస్సాలో మరి ఈ యొక్క దాడికి గురైనటువంటి ఆ యొక్క కుటుంబాన్ని బట్టి ఆ యొక్క భార్య కూడా అట్లే క్షమాపణ మరి తెలి తెలియపరిచింది, క్షమించింది. మరి అట్టి రీతిగా మరి యొక్క రోజున వారు మరి దేవుని యొక్క బిడ్డలుగా మార్చబడి ఉన్నారు. కనుక ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు కానీ అపోస్తుడైన పౌలు గారు కానీ మనకు చెబుతున్నటువంటి అద్భుతమైన మాటలు మనము హృదయంలో పెట్టుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. మరి యొక్క సమయంలో మీరు గమనించండి దేవుని బిడ్డలారా, మరి హింసించు వారి కొరకు దీ మరి దీవించండి, మరి శపించవద్దు అని మరి చెప్పి ఉన్నారు. అలాగే మీరు తోడేళ్ల మధ్యకు వెళుతున్నారు గొర్రె పిల్లల వలె, అయినను భయపడకండి, నేను మీకు తోడుగా ఉంటానని ప్రభువు చెప్పారు. అలాగే శత్రువుల్ని ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు వారు చెప్పారు. మీరు శ్రమ పడుతున్నప్పటికీ కూడా శ్రమపరిచే వారికి శ్రమలు రాబోతూ ఉన్నాయి, మీకు విశ్రాంతి దొరకబోతుందని ప్రభు చెప్పారు. మరి సౌలా సౌలను నేల హింసించుచున్నావని ప్రభువు సౌలుతో మాట్లాడి అతనిని పౌలుగా మార్చి ఆయన తన సంఘమును కట్టడానికి, తన బిడ్డలను మరి నడిపించటానికి ఆయన సాధనంగా వాడుకున్నటువంటి వారై ఉన్నారు. కాబట్టి మరీ రోజున ఎవరైతే హింసిస్తున్నారో, దూషిస్తున్నారో వారిని కూడా మరలా ప్రభు తన సాధనాలుగా ఆయన వాడుకోబోతూ ఉన్నాడు, మార్చుకోబోతున్నాడు, పట్టుకోబోతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యము కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, నమ్మకం కలిగి ఉండండి. ఆ ప్రభువు నిశ్చయముగా మన శ్రమలన్నింటిని విడుదలిస్తారు, మన రాష్ట్రాన్ని కాపాడతారు, మన దేశాన్ని కాపాడతారు, మన ప్రాంత ప్రజలందరినీ రక్షిస్తారు. ఆ ప్రభు అయిన యేసయ్య అట్టి యొక్క కృప ఆశీర్వాదము మనందరికీ దయచేసి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇంత సమయం వరకు నీ మాటలు మాతో బోధించి ఉన్నారు ప్రభా. అవును దేవా, నీవు ఇచ్చిన వాక్య సత్యములు బట్టి మమ్మలను హింసించు వారి కొరకు ప్రార్థించాలని, వారిని దీవించాలని, వారిని క్షమించాలని తండ్రి మీరు మాకు బోధించిన విధానం బట్టి వందనాలు. అట్టి క్షమాపణ హృదయము నీ ప్రజలైన ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నైనా తండ్రి వారి హింసించే వారిని, దూషించే వారిని వారు క్షమించేటువంటి ఒక గొప్ప హృదయము వారిలో మీరు ప్రవేశింపచేయమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి నిరంతరం తోడుగా దయచేయండి, నీ హస్తము నిరంతరం తోడుగా దయచేయండి. నీ బిడ్డలైనటువంటి వారు క్షమాపణ హృదయముతో నైనా నీ వైపు చూసేటువంటి ఒక మంచి తండ్రి నాయన ప్రభ హృదయాలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒకరిని ఒకరు హింసించుకోకూడదు, దూషించుకోకూడదు ప్రభా. ఈ రోజున తండ్రి మా రాష్ట్రమంతా కూడా నాయన, దేశమంతా కూడా, ప్రపంచవ్యాప్తంగా తండ్రి ఇదిగో నాయన మాకు గొప్ప దైవజనుడు తండ్రి, ఇదిగో నా ప్రభా తండ్రికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రవీణ్ పగడాల గారిని బట్టి ఎంతగానో చింతిస్తూ ఉన్నాం. వారి మరణము ఏ రీతిగా ఏర్పడిందో ఎవరికీ తెలియని పరిస్థితిగా ఉంది నా ప్రభా. అయినను కూడా సత్యములు మర్మములు నీ యందు దాచబడి ఉన్నాయి. విడవబడినటువంటి భార్యను బిడ్డలను ఆదరించండి, ఓదార్చండి, ధైర్యపరచండి ప్రభా. వారి కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యం దయచేయండి ప్రభా. నీ సన్నిధి వారికి నిరంతరము తోడుగా దయచేయండి. ఆగిపోయిన పరిచర్య కొనసాగింప చేయండి. రెట్టింపుగా ఆ పరిచర్య కొనసాగడానికి కృప చూపించండి ప్రభా. ఇదిగో ఇలాంటి దాడులు ఏ ఒక్కరి మీద కూడా జరగకుండా, ఏ హింస మా రాష్ట్రంలో జరగకుండా సంఘాలను కాపాడండి, దైవజనులు కాపాడండి, వారి ప్రయాణములలో కాపాడండి తండ్రి. ఒకరిని ఒకరు ద్వేషించుకునేవారుగా, దూషించుకునేవారుగా ఉండకుండా ఒకరినొకరు ప్రేమించేవారుగా, ఒకరికొకరు సహకారులుగా నాయన జీవించేటువంటి గొప్ప భాగ్యమును తండ్రి నా ప్రభా, నీ కృపను, నీ సన్నిధిని నాయన ప్రభా మా దేశానికి, మా రాష్ట్రానికి మీరు దయచేసి మా యొక్క జిల్లాల్లో, మా ప్రాంతాల్లో నాయన అన్ని మతాల వారు కూడా కలిసి మెలిసి ఐక్యము కలిగి ఉండడానికి మీరు కృప చూపించండి నాయన. ఒకరి మీద ఒకరు విమర్శలు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోకుండా అందరూ కూడా సమానత్వం కలిగి, ఐక్యత కలిగి, అన్యోన్యత కలిగి ఉండడానికి మీరే కృప చూపించమని ఈ మా ఈ మాటలు ఆయన అందరి హృదయాల్లో ముద్రించి నాయన సమాధానకరమైన మనస్సు, ధైర్యంతో కూడిన మనస్సు నీ బిడ్డలందరికీ దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్న పరమ తండ్రి, amen, amen, amen. May God bless you all. దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you. Praise.
కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ చేయ మనకై బలిదానం. కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ చేయ మనకై బలిదానం.